హాయ్ అండి, welcome back to my channel. మేము చెన్నైలో ఉంటామని ప్రీవియస్ షార్ట్ వీడియోస్లలో చెప్పాను కదా. ఇక్కడ మాకు ఇంటి సామాన్లు అయిపోయినాయి, అందుకనేసి అని డీమార్ట్కి అయితే మేము వచ్చాము. ఈ డీమార్ట్లో వచ్చేసి ఆ ఇంటికి దగ్గరలో ఉన్న డీమార్ట్, అందుకే మాకు ఏం కావాలన్నా ఇక్కడికి వచ్చి తీసుకుంటూ ఉంటాము. అలాగే ఇక్కడ school bags, hand bags, saris, అలాగే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్, చెప్పులు, అలాగే ఇంకా ఆ పప్పులు అలా ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది. అందుకని మా బాబుకి వచ్చేసి ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్, ఇంకా టూ మంత్స్ తర్వాత స్కూల్కి వేయాలనేసి అని ఇక్కడ బ్యాగ్ అయితే చూసాము. అలాగే శారీస్ కానీ పట్టు శారీస్, సిల్క్, అన్ని రకాల శారీస్, డ్రెస్సెస్ అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఇంతకుముందు నేను ఒక రెండు శారీస్ తీసుకున్నాను, చాలా బాగా క్వాలిటీ ఉండింది. అలాగే ఇంకా స్కూల్కి వెళ్తున్నాడు కదా అని ఇక్కడ షర్ట్లు అయితే చూశాను. క్వాలిటీ బాగుంది కానీ నాకు కలర్స్ అయితే ఏవి నచ్చలేదు. ఇక్కడ ఉన్న కలర్లు మా బాబుకు ఉన్నాయనేసి అని చెప్పి ఏది తీసుకోలేదు, వచ్చేసాము. అలాగే ఇంకా కిచెన్ సామాన్లకు కావాల్సిన పప్పులు అన్నీ తీసుకున్నాము. ఏమేమి కావాలో అవన్నీ తీసుకున్న తర్వాత మాకు బిల్లింగ్ దగ్గరకు వెళ్తే ఇక్కడ చాలామంది వస్తున్నారు. బిల్లింగ్ వేయించుకోవడానికి మాకు ఒక వన్ అవర్ పైన పట్టింది. అంతమంది అయితే ఈ డీమార్ట్కి అయితే వచ్చి ఏమేమి కావాలో తీసుకొని వెళ్తున్నారు. అలాగే ఇంకొచ్చేసి మాకు లాస్ట్లో వచ్చేసి ఇక్కడ మేము చెప్పులు అయితే చూసాము. మా ఆయన ఇంకా ఆఫీస్కి వెళ్తున్నాడు కదా, అందుకని షూ అయితే చూస్తున్నాడు. మా ఆయనకి ఏది నచ్చలేదంట, చూసి చూసి వచ్చేసాము. నేను చూశాను చెప్పులు. ఇక్కడ నాకు ఈ చెప్పులు అయితే చాలా బాగా నచ్చాయి, అందుకే నేను ఇవి తీసుకొని అయితే వచ్చాను. లాస్ట్లో అయితే మేము కూరగాయలకి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి కూరగాయలు కానీ చాలా బాగున్నాయి, ఫ్రెష్గా అమ్ముతున్నారు. మార్కెట్లో తెచ్చిన కూరగాయలు ఇంట్లో ఉన్నాయని కూరగాయలు అయితే మేమేమి తీసుకోలేదు. రెండు అరటికాయలు అయితే తీసుకున్నామండి. ఆ తర్వాత వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్లోకి వచ్చేసి మ్యాగీ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొని ఇంటికైతే మేము వచ్చేసాము. మాకు బిల్లు మొత్తం వచ్చేసి ఒక టూ థౌజండ్ వరకు వచ్చింది. కొన్ని ఆఫర్లు ఉన్నాయి కాబట్టి కొంచెం తగ్గినట్లుగా అనిపించింది. ఆఫర్ వచ్చేసి గోధుమ ప్యాకెట్, అలాగే ఆయిల్ ప్యాకెట్స్, సేమియా ప్యాకెట్స్, మ్యాగీ ప్యాకెట్స్, సరుకులన్నీ మూడు లేదా మూడున్నర నెలల కోసం అయితే మేము కొన్నాము. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నెయ్యి వచ్చేసి one litre six triple nine అయితే మాకు పడింది. నాకైతే ఎక్కువ రేట్ అనిపించింది. మరి మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి రేటు. అలాగే ఇక్కడ ఏవేవి తెచ్చుకున్నానో అవన్నీ మొత్తం సర్దేసుకున్నాను. సర్దేసిన తర్వాత ఇల్లంతా ఊడ్చేసాను. ఊడ్చేసి కొంచెం మాప్ అయితే వేసేసానండి. నాకు ఇవన్నీ చేసుకునేసరికి ఒక టెన్ థర్టీ అలా అయింది. ఈ టైంలో మేము బయట నుంచి ఏ ఫుడ్ అయితే మేము తెచ్చుకోలేదు పెద్దగా. మేము బయట అయితే సండే కానీ సాటర్డే కానీ నెలకు ఒకసారి అలా తింటాము, ఎక్కువ మేము తినడం లేదు. అందుకే ఇంటికి వచ్చిన తర్వాత క్యారెట్ వేసి ఉప్మా అయితే చేసేసాము. ఉప్మా చేసేసిన తర్వాత అందరం కూర్చొని తినేసాము. తినేసిన తర్వాత సింక్ మొత్తం కడిగేసి గ్యాస్ పొయ్యి కూడా మొత్తం తుడిచేసుకున్నాను. ఇలా నాకు తినేసిన తర్వాత రాత్రిపూట ఇలా సామాన్లన్నీ కడిగేసుకొని బోలించుకోవడం నాకు అలవాటు అయిపోయింది, అందుకని నేను ఇలా చేసుకుంటాను. మరి మీరు సాటర్డే ఏం స్పెషల్ తిన్నారో, ఏం స్పెషల్ వండుకున్నారో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.